మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో బీసీలు అనేసరికి బ్యాక్ బోన్ అనేవారు. సమాజంలో బీసీలు ఒక బ్యాక్ బోన్గా గుర్తించారు. ఎంతో గుర్తింపునిచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు అలాగే బీసీలకి కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేసి ఎంతో గౌరవాన్ని ఇచ్చారు. అలాగే ఈ రోజు జరిగే ఈ స్కామ్ ద్వారా చెప్పాలంటే బీసీ మహిళలందరికీ కూడా, అలాగే టైలర్లందరికీ కూడా ప్రతి సంవత్సరం 10,000 చొప్పున వేసేవారు. అదంతా డైరెక్ట్గా వెళ్ళేది. ఈ రోజు కుట్టి మిషన్లు అనే ఒక స్కీమ్ ద్వారా ఒక స్కామ్ చేసుకుని వాళ్ళు ఎలా లబ్ధి పొందాలా అని చూశారండి. మనిషికి కుట్టు మిషన్ ద్వారా కానీ దీనికి కానీ సంబంధిస్తే 7,300 రూపాయలు అవుతుంది. వీళ్ళు వేసేదంతా 23,000 అంటున్నారు. అంటే ఒక్కొక్క మనిషి దగ్గర 16,700 చొప్పున వీళ్ళు లబ్ధి పొందాలని చూశారు. ఎవరు మంత్రి గారు కానీ, కాంట్రాక్టర్లు కానీ, అక్కడ ఉన్న అధికారులు కానీ అన్యాయంగా ఇది వాళ్ళు అన్యాయంగా ఈ కూటమి ప్రభుత్వం వాళ్ళకి సహకరించి వాళ్ళకి ఇచ్చిందండి. ఎన్నో పాన్ ఇండియా కంపెనీలు దీనికోసం వస్తే కూడా వాళ్ళకి కాదని వీళ్ళకి లబ్ధి చేకూర్చే కంపెనీలకి వీళ్ళు లాభం చేకూర్చడానికి వాళ్ళకి ఇచ్చారు. ఈ బిడ్లో పాల్గొన్న ఎంతమందినో పక్కకు తోసేసి L1, L2, L3 ఇచ్చిన వాళ్ళకి, L1 అనే వచ్చిన వాళ్ళకి ఎక్కువ పార్టీ ఇవ్వాలి ఎక్కడైనా ఒక అది సహజం. అలాంటిది అన్యాయంగా L1 వచ్చిన వాళ్ళకి 5% ఇచ్చి L2, L3, L2, L3 కూడా ఒక్కళ్ళదే, వాళ్ళకి 90% ఇచ్చారు. 95% అంటే వీళ్ళకి మంత్రి గారికి గవర్నమెంట్ వీళ్ళకి లబ్ధి చేకూరుస్తారు, వీళ్ళకి లంచాలు బాగా ఇస్తారు అనుకున్న వాళ్ళకి ఇచ్చారు. ఇలాంటి స్కాములు ఈ స్కీముల ద్వారా ఇలాంటి స్కాములు చేసి కూటమి ప్రభుత్వాన్ని ఎండగట్టడానికి మా మహిళా విభాగం ఎప్పుడు ముందుంటుంది. మా వైఎస్ఆర్సీపీ శ్రేణులు ఎప్పుడు ముందుంటాయి ఇప్పటి వరకు జరిగే విషయంలో. ఇలాంటి విషయం జగన్మోహన్ రెడ్డి గారు మహిళలకు ఎంతో పెద్ద పీట వేశారన్నది అందరికీ తెలిసిన విషయం. ఇప్పటి వరకు మేయర్ గారు కానీ, డిప్యూటీ మేయర్ గారు కానీ ఎన్నో విషయాలు ఈ విషయం గురించి చెప్పారు. ముఖ్యంగా ఇలాంటి స్కాములు దీని ద్వారా 167 కోట్ల స్కామ్ జరుగుతుంది. అలాగే కాపు కమ్మ కార్పొరేషన్లో మళ్ళీ వాటి ద్వారా చూస్తే 115 కోట్లు మళ్ళీ పెరుగుతుంది. అంటే 244 కోట్ల పెద్ద స్కామ్ ఇది. ఇంత స్కామ్ని స్కీముల రూపంలో పెట్టి తినేద్దామని చూస్తున్నారు. ఈ స్కామ్ని ప్రజలలోకి తీసుకెళ్ళడానికి, ఈ అవేర్నెస్ చేయడానికి ఈ ప్రెస్ మీట్ ద్వారా బీసీ మహిళలు జరిగే అన్యాయాన్ని చెప్పడానికి మాకు ఈ అవకాశాన్ని కల్పించిన మీ అందరికీ, అలాగే జిల్లా అధ్యక్షుడు దేవినేని అవినాష్ గారికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ నమస్కారం తెలియజేస్తున్నాను.